జగన్ చేసిన పనికి చేతులెత్తి మరి దండం పెట్టిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలా దండం పెట్టేసరికి అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. అదేంటి జగన్కి ఇలా జూనియర్ ఎన్టీఆర్ దండం పెట్టడం ఏంటి అంటూ అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. కానీ అసలు విషయం తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరూ నిజంగా ఆశ్చర్యాలు వ్యక్తపరచాల్సిందే. జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఎలా ఉందో అందరికీ తెలుసు. ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ కార్యకర్తలు అలాగే జనసేన కార్యకర్తలందరూ కూడా కక్షపూర్వక రాజకీయాలు ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు అంటూ ప్రజలకి ఏమాత్రం మంచి జరగడం లేదు అంటూ ఎంతగానో ఖండిస్తూ ప్రజా పార్టీలో మాత్రం మేమంతా కూడా నీలమైపోతామంటూ ఖచ్చితంగా అధికారం మాకే అంటూ ఇక ప్రజలందరూ కూడా సంతోషకరంగా ఉంటారు అంటూ చెప్తున్న నేపథ్యం తెలిసిందే కదా. అయితే మరి ఇలాంటి నేపథ్యంలో ఏపీ రాజకీయాలన్నీ కూడా గమనించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ జగన్ పరిపాలన అంతా కూడా గమనించి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఇలాంటి పరిపాలనలో ఇన్నాళ్ళు మేమందరం ఉన్నందుకు నిజంగా అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. దయచేసి మీకు ఒక పెద్ద దండం. ఇకనైనా మీరు మాత్రం మమ్మల్ని వదిలిపెడితే మేము చాలా స్వతంత్రంగా మా పార్టీల ద్వారా ప్రజలందరినీ సుభిక్షంగా చూసుకుంటామంటూ చేతులెత్తి మరి దండం పెట్టారట జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డికి. అయితే మరి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఇన్నాళ్ళకి మాత్రం ఇప్పుడు ఇలా జగన్ పరిపాలనపై రియాక్ట్ అవుతూ ఖచ్చితంగా టీడీపీ జనసేన అధికారంలోకి రావాలని కోరుకోవడం చాలా సంతోషకరం అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇప్పుడు ఈ పరిపాలన అంతా చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట.